క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము దివ్య కారుణ్య మహోత్సవాన్ని జరుపుకోవడానికి నవదిన ప్రార్థనలో సిద్ధపడుతూ ఎనిమిదవ రోజులో ఉన్నాం. ఈ ఎనిమిదవ రోజున మనం కొద్దిసేపు పునీత పౌస్తిన అనేటటువంటి మఠకన్య గురించి, ఆమె జీవితం గురించి కొన్ని అంశాలు మనము స్మరించుకుందాం. ఈ పునీతురాలు తాను పోలాండ్ దేశంలో జన్మించింది. ఆమెకు చిన్నప్పుడు వారు పెట్టిన పేరు హెలెన్ కోవాస్కా. ఈమె గ్లోగోవిక్ అనేటటువంటి ఒక గ్రామంలో జన్మించింది. ఆమె పది మంది తోడబుట్టిన వారిలో మూడవ వ్యక్తిగా జన్మించింది. ఈమె తల్లిదండ్రులు కటిక పేదరికాన్ని అనుభవించారు. కానీ వారు ఆస్తిపరంగా పేదవారైనప్పటికీ వారు దేవుని భక్తిలోనూ పొరుగువారి ఎడల ప్రేమాభిమానాలు కలిగి ఉండడంలోనూ చాలా ధనవంతులు. తన ఇరవై సంవత్సరాల ప్రాయంలో ఆమె అపోస్తోలిక సభ అయినటువంటి Sisters of Our Lady of Mercy అనేటటువంటి సభలోకి చేరి మఠకన్యగా తన పదమూడు సంవత్సరాల జీవితాన్ని కొనసాగించింది. ఈ విధంగా ఆమె కాన్వెంట్లో చేరే సమయానికి ఆమె వయసు ఇరవై సంవత్సరాలు, తర్వాత పదమూడు సంవత్సరాలు కలిపి ముప్పై మూడు సంవత్సరాలు ఆమె ఈ లోకంలో జీవించింది. ఈ కొద్ది కాలంలోనే ఆమె యేసుక్రీస్తు ఎడల అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు కలిగి జీవించినటువంటి విషయాన్ని స్వయంగా ఆ దివ్య కారుణ్య ప్రభువే ఆమెకు దర్శనమిచ్చినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ హెలెన్ కోవాస్కా మనం పునీత పౌస్తినగా పిలుస్తున్నటువంటి ఈమెను మనం చిన్ననాటి ఆమె అనుభవాలు మనం చూచినప్పుడు వీరి పేదరికం వల్ల ఈ అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఒకే డ్రెస్ ఉండేది. ఆ ఒక్క డ్రెస్సు ఆదివారం దివ్య పూజకు వేసుకొని వెళ్ళడం వల్ల ఈ అక్క చెల్లెళ్ళలో ఎవరైనా ఒకరు మాత్రమే ఒక ఆదివారం దివ్య పూజ చూడగలుగుతారు. ఆ విధంగా ఈ పునీతురాలు తన చిన్ననాటి జీవితంలో దివ్య పూజను చూచే విషయంలో చాలా ఇబ్బంది పడింది. ఈమె చిన్ననాటి నుండి అనగా ఏడవ సంవత్సరం నుండే అనేకమైనటువంటి పరలోక దర్శనాలను పొందేది. యేసు ప్రభువుని దర్శించుకుంది. పరిశుద్ధ కన్య అయిన మరియమాతను మనందరి తల్లిని దర్శించుకుంది. అంతేకాదు పునీత యోసేపుని దర్శించుకుంది, దేవదూతలను దర్శించుకుంది. తన జీవితం అంతా కూడా తాను ఈ లోకంలోనే జీవిస్తూ ఇంకొక ప్రక్క ఆ పరలోక సంబంధమైనటువంటి దర్శనాలను పొందుతూనే ఉంది.
ఈ పునీతురాలు ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో జన్మించింది. తన పదమూడవ ఏట యేసుప్రభు స్వయంగా ఆమెకు దర్శనమిచ్చి దివ్య పూజ గురించి వివరించాడు. దివ్య పూజ యొక్క ఘనతను, గొప్పతనాన్ని ఆమెకు వివరించాడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో అనగా తన పంతొమ్మిదవ ఏట ఒక సందర్భంలో తన సిస్టర్ మెటాలియాతో కలిసి పోలాండ్లో ఒక ఫంక్షన్లో ఈ హెలెన్ కోవాస్కా డ్యాన్స్ వేస్తూ ఉండగా యేసుక్రీస్తు ఆమెకు దర్శనమిచ్చాడు. ఆ డ్యాన్స్ మధ్యలో వారి సాంప్రదాయం ప్రకారం ఆమె డ్యాన్స్ వేస్తూ ఉండగా ఆ డ్యాన్స్ మధ్యలో ప్రభు ఆమెను ఎంతకాలం నేను నీ కోసం ఎదురు చూడాలి అని ప్రశ్నిస్తూ శిలువ మీద వ్రేలాడుతూ ఆమెకు దర్శనమిచ్చాడు. ఆమె వెంటనే ప్రభువుని, ప్రభువా మీరేమంటున్నారు అని ప్రశ్నించింది. మరలా ప్రభు, నేను ఎంతకాలం నీ కోసం ఎదురు చూడాలి అని చెప్పి ప్రశ్నించాడు. తనకు విషయం అర్థమయ్యింది. ఆమె వెంటనే అక్కడే ఉన్నటువంటి కథీడ్రల్ దేవాలయానికి వెళ్ళి అక్కడ ప్రభువుతో మాట్లాడింది. ప్రభు ఆమెను వార్సా పట్టణానికి వెంటనే వెళ్ళమని కోరాడు. ఆమె ఒక చిన్న సంచిలో తన బట్టలను పెట్టుకొని సిస్టర్ తర్ఫీదు పొందడానికి ఆ రాత్రే బయలుదేరి ఎనభై ఐదు కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి వార్సా పట్టణానికి వెళ్ళింది. తన తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఆమె వార్సా పట్టణానికి వెళ్ళడం, ఆ విధంగా చూస్తే తన జీవితంలోనే మొట్టమొదటిసారిగా తల్లిదండ్రులకు చెప్పకుండా ఒక పని చేయడం ఆమె తన జీవితంలో చేసింది. ఈ విధంగా తల్లిదండ్రులకు చెప్పకుండానే వార్సా పట్టణానికి వెళ్ళిపోయి అక్కడ ప్రభు కోరినట్లుగా తాను ఒక కాన్వెంట్లోనికి చేరి సిస్టర్ తర్ఫీదు పొందాలని ఆమె ఆశించింది. ఆమె ఆ నగరం చేరుకున్నాక మొట్టమొదటిగా ఆమె చేసిన పనేమిటి అని అంటే పునీత జేమ్స్ గారి దేవాలయానికి వెళ్ళి దివ్య పూజలో పాల్గొనడం. నిజానికి ఆమెకు వర్షా పట్టణంలో ఎవరూ తెలియదు. ఎవరూ తెలియనప్పటికీ తాను ఎన్నడూ ఆ వర్షా పట్టణానికి వెళ్ళి ఉండకపోయినప్పటికీ దేవుని మీద నమ్మకంతో ఆమె ప్రభు కోరినట్టుగా ఆ పట్టణానికి వెళ్ళిపోయింది. ఇదే నిజంగా చెప్పాలంటే దేవుని మీద గట్టి నమ్మకం కలిగి మనం పని చేయడం. ఆమె చాలా కాన్వెంట్లు తిరిగింది, కానీ ఎవరూ ఆమెను స్వీకరించడానికి ముందుకు రాలేదు.
వారు అన్నారు, మేము పని మనుషులను పెట్టుకోవడం లేదు మా కాన్వెంట్లో అన్నారు. ఇది ఆమె వారికి ఏ విధంగా కనిపించింది అన్న విషయాన్ని వెల్లడి చేస్తూ ఉంది. నిజమే, ఆమెకు మంచి అందం లేదు, గొప్ప చదువులు లేవు. ఒక చదువు లేని, అందం లేనటువంటి ఒక మామూలు సాధారణ వ్యక్తి. అందుకే వాళ్ళు మేం పని మనుషులను పెట్టుకోవడం లేదు కాన్వెంట్లో అన్నారు. అయితే చివరిగా ఆమె ప్రయత్నాలు ఫలించి Our Lady of Mercy convent sister పెద్దమ్మగారు ఆమెను కాన్వెంట్లో చేర్చుకోవడానికి సమ్మతించారు. ఈ కాన్వెంట్ వ్యభిచార వృత్తిలో ఉన్నవారిని ఆదరించి వారిలో మారు మనసు తీసుకుని రావడానికి కృషి చేసేటటువంటి బాధ్యతను స్వీకరించినటువంటి కాన్వెంట్. ఈ కాన్వెంట్ గురించి పౌస్తినమ్మకు ఏమీ తెలియదు. అయినప్పటికీ ఆమె అందుకు సిద్ధపడి ఆ కాన్వెంట్లో చేరడానికి సమ్మతించింది. మనం దీన్ని గుడ్డి నమ్మకం అనవచ్చు, కానీ హృదయంలో క్రీస్తుతో ఆమె ఎప్పుడు మాట్లాడుతూనే ఉంది. ఆయనను పూర్తిగా నమ్మింది. అందుకే ఈ కాన్వెంట్ గూర్చి ఏమీ తెలియకపోయినా అందులో చేరి మఠకన్యగా జీవించడానికి నిశ్చయించుకుంది. ఆ పెద్దమ్మగారు పౌస్తినమ్మతో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారమే ఆమెను ఆ కాన్వెంట్లోనికి స్వీకరిస్తానని మాట ఇచ్చారు. ఏంటంటే, నీకు కావలసిన వస్త్రాలు నీవే సమకూర్చుకోవాలి, నీవు స్వీకరించేటటువంటి ఆ సభకు చెందినటువంటి ఆ వస్త్రాన్ని కూడా నీవే కుట్టించుకోవాలి, దానికి అయ్యే ఖర్చును నీవే భరించాలి. ఆ ఒప్పందానికి పౌస్తినమ్మ ఒప్పుకుంది. అప్పుడు ఆ పెద్దమ్మగారు, నీవు బయటకు వెళ్ళి డబ్బు సంపాదించుకొని నీ వస్త్రాలకి నీకు కావలసినంత సంపాదించుకొని అప్పుడు తిరిగి రమ్మని చెప్పింది. ఆమె ఆ విధంగానే వెళ్ళి కావలసినంత డబ్బు పనిచేసి సంపాదించుకొని తిరిగి వచ్చింది. తీరా తాను తిరిగి వచ్చి తనను కాన్వెంట్లో చేర్చుకోమని ఆ సిస్టర్ గారిని అడిగినప్పుడు, నీవెవరివి అంటూ ఆశ్చర్యంగా ప్రశ్నించింది ఆ పెద్దమ్మగారు. నిజానికి పౌస్తినాకు ఆమె ఇచ్చినటువంటి మాటలన్నిటినీ ఆ పెద్దమ్మగారు పూర్తిగా మర్చిపోయింది. ఆమె ఎంతో ఆశ్చర్యపోయింది. ఈ విధంగా ఒక ప్రక్క నీవు కాన్వెంట్లో చేరి నీవు నా సేవ చెయ్యాలని ప్రభు ఆమెను ఎగద్రోస్తున్నాడు. కానీ తీరా ఏదైనా కాన్వెంట్లో చేరాలి అని అంటే అక్కడ ఎవరూ సమ్మతించడం లేదు. ఈ విధంగా తాను ఒక కాన్వెంట్లో చేరి సేవ చేయడానికి పడుతున్న ఇబ్బందుల్లో ప్రభు పెద్దగా ఆమెకు సహాయపడినట్లు కనిపించడం లేదు. ఏప్రిల్ పంతొమ్మిది ఇరవై ఆరవ సంవత్సరం అనగా తన ఇరవైవ సంవత్సర ప్రాయంలో ఆమె తన మఠకన్య వస్త్రాన్ని స్వీకరించింది. హెలెన్ కోవాస్కా అనే ఆమె పేరును ఆ సభలో Maria Faustina of Blessed Sacrament అని మార్చుకుంది. ఫౌస్తీనా అనగా ఆశీర్వదింపబడిన లేదా అదృష్టవంతమైన అనే అర్థాలు ఉన్నాయి. ఆమె ఎనిమిది కాన్వెంట్లలో పనిచేసింది. పోలాండ్ దేశంలో, లిథువేనియా దేశంలో వాళ్ళ సభ పెద్దమ్మగారులు కోరినట్లుగా ఆయా కాన్వెంట్లలో పనిచేసింది. ఆమె ఎంతగా పనిచేసినా ఏం పని చేయలేదని చెప్పి, సోమరిపోతుగా తిరుగుతుందని చెప్పి ఆమెను తన తోటి మఠకన్యలు నిందిస్తూనే ఉండేవారు. అందుకే ప్రభు ఆమెను ఓదారుస్తూ, వారు నన్ను ఇష్టపడలేదు, నిన్ను ఇష్టపడరు అని చెప్పాడు. నిరాశ పడవద్దని ఆమెకు ధైర్యం చెప్పాడు. పునీత ఫౌస్తినమ్మకు చిన్ననాటి నుండి దివ్య సత్ప్రసాదం అంటే ఎనలేని భక్తి. తాను చిన్ననాడు మొదటిసారి దివ్య సత్ప్రసాదం స్వీకరించినప్పుడు తన తోటి పిల్లలందరూ కూడా దివ్య సత్ప్రసాదం స్వీకరించిన తరువాత తాము ధరించిన వస్త్రాలను తల్లిదండ్రులకు చూపిస్తూ తల్లిదండ్రులతో ఆడుకుంటూ ఆనందంగా గడుపుతూ ఉన్నప్పుడు ఈ ఫౌస్తినమ్మ గారు ఒంటరిగా వెళ్ళిపోవడం కొంతమంది గమనించారు. వారు, హెలెన్ హెలెన్ నీవెక్కడికి వెళ్ళిపోతూ ఉన్నావు అని ప్రశ్నించారు. అందుకు ఫౌస్తినమ్మ, మేము వెళుతున్నాము అని చెప్పింది. మేము వెళ్ళడం ఏమిటి అని వాళ్ళు ప్రశ్నించగా అప్పుడు ఆమె చెప్పిన సమాధానం, నేను నేను స్వీకరించిన నా ప్రభు ఇద్దరం కలిసి వెళుతున్నాము అని చెప్పింది. పునీత ఫౌస్తినా తన జీవితం అంతా కూడా తాను ఎప్పుడూ ఒంటరిగా ఉన్నట్టుగా భావించలేదు. తనతో ఎప్పుడు దివ్య ప్రసాద ప్రభు ఉన్నట్లుగానే, తాను భుజించిన ప్రభు తనకు తోడుగా ఉండి తనని నడిపిస్తున్నట్లుగానే ఆమె భావించింది. నిజానికి అది వాస్తవం కూడా. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున ఆమె తన గదిలో ఉన్నప్పుడు ఒక్కసారిగా కారుణ్యమూర్తి అయిన ప్రభువు ఆమెకు దర్శనమిచ్చాడు. ఆయన దివ్య కారుణ్య కిరణాలను చూచి ఆమె గాబరా పడింది. ఆయన్ను చూచి ఆందోళన చెందింది. ప్రభు ఆమెకు ధైర్యం చెప్పాడు. ఆయన, నేను దివ్య కారుణ్యరాజుగా దర్శనమిచ్చానని, ఈ పటంలో కనిపిస్తున్నట్లుగా ప్రపంచమందంతటా కూడా తన చిత్రపటాలను రూపొందించి ప్రచారం చేయాలని ఆయన ఆమెను కోరుకున్నాడు. దివ్య కారుణ్యమే మానవాళికి చిట్ట చివరి రక్షణకు అవకాశమని, ఈ సమయం నా కారుణ్యాన్ని అందించే సమయమని, ఎవరు దీనిని అశ్రద్ధ చేస్తారో అయ్యో వారికి అనర్థం. నా కారుణ్యాన్ని స్వీకరించడానికి కారుణ్యరాజుగా వచ్చిన నా వద్దకు రానివారు నా న్యాయ తీర్పునకు గురి అవుతారు. కారుణ్య మార్గం గుండా పయనించని వారు తప్పక నా న్యాయ తీర్పు గుండా పయనించాలి. వారు నా న్యాయ తీర్పు రోజును తట్టుకోలేరు అని ప్రభువు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ప్రభు పునీత ఫౌస్తీనమ్మకు అనేక విషయాలు తెలియచేశాడు. ఈ ప్రపంచమంతా నా కారుణ్యం గురించి నీటి బొట్టంత తెలుసుకుంది, కానీ నా కారుణ్యము మహాసముద్రం వంటిది అని ప్రభు తెలియచేశాడు. ఈ లోకమంతా కట్టుకున్న పాపాలన్నీ నీటి బొట్టంత అయితే వారి మీద నాకున్నటువంటి కారుణ్యము మహాసముద్రం వంటిది అని చెప్పి ప్రభు వెల్లడి చేశాడు. పునీత ఫౌస్తీనా గూర్చి చెబుతూ ఆమె చాలా తక్కువగా బయట తిరిగేదని, మొద్దు పనులు చేస్తూ అందరికీ సహాయపడేదని, చాలా సర్వసాధారణమైన జీవితం జీవించిందని, ఎప్పుడూ ఏదో పనిలో నిమగ్నమై ఉండేదని, ఎప్పుడూ పని లేదా దేవాలయంలో ప్రార్థనలో ఉండడం ఆమె సాధారణ కార్యక్రమం అని, నిత్యము ఒకే మనుషులను కలుస్తూ ఒకే బృందం మధ్య ఉండిపోతూ ప్రతిరోజు ఒకే విధమైనటువంటి జీవిత విధానాన్ని కొనసాగిస్తూ ఆమె తన జీవితాన్ని గడిపిందని ఆమెను గూర్చి ఆ సభకు చెందినటువంటి మఠకన్యలు చెబుతారు. ఆమె జీవితం యేసుక్రీస్తుని దర్శనంతో ఒక్కసారిగా మారిపోయింది. ఆయన కారుణ్యమూర్తిగా దర్శనమిచ్చాడు. ఒక్కొక్కసారి సిలువపై వ్రేలాడుతూ కనిపించేవాడు. ఆమె తనకు కలుగుతున్న దర్శనాలను వెల్లడి చేయడంలో నిజంగా తన జీవితంలో సిలువలను ఎత్తుకుంది. చాలామంది ఆమె చెప్పినటువంటి ఈ దర్శనాల గురించి విశ్వసించలేదు. మరి ముఖ్యంగా ఆమె తోటి మఠకన్యలు ఆమెకు తన జీవితంలో ఏ విధమైన ప్రాధాన్యత లేదు కాబట్టి, ఒక మంచి చదువు లేదు, అందగత్తెకి ఏమీ కాదు, ఆమె ఏమాత్రం అందగత్తె కూడా కాదు, కాబట్టి తనకంటూ ఏదో ఒక ప్రాధాన్యతను సంతరించుకోవడం కోసం ఈ అబద్ధపు దర్శనాలను ప్రచారం చేస్తుందని చెప్పి ఆమెను నిందించారు. తన గొప్పను కోరుకొని, ఘనతను కోరుకొని ఆమె ఎలాంటి కట్టుకథలు చెబుతుందని ఆమెను అందరూ నిందించసాగారు. తనకు ఆధ్యాత్మిక సలహాలను ఇచ్చే గురువుకు ఈ దర్శనాలను గూర్చి ఆమె చెప్పింది. ఆయన ఈ దర్శనాలను ఒక డైరీలో వ్రాయమని చెప్పాడు. ఆమె మానసికంగా సరైన స్థితిలో ఉందా లేదా అని అనుమానపడ్డాడు. అందుకే ఆయన ఆమెను మానసిక వైద్యునికి చూపించమని వారి యొక్క పెద్దమ్మ గారికి సలహా ఇచ్చాడు. ఆయన పేరు ధన్యుడైన మైకిల్ సొపోకో. ఆయన చెప్పినట్లుగా ఆమె డైరీలో ఈ దర్శనాలను గూర్చి వ్రాసింది. కానీ సైతాను, నీవంత గొప్పదానివా, నీ ఘనతను చాటుకోవడానికి డైరీ రాస్తున్నావా అంటూ ఆమెను శోధించింది.
తన ఘనతలో తనకు ఏమాత్రం అవసరం లేదనుకుని భావించిన మఠకన్య అయినటువంటి ఈ పౌస్తినమ్మ గారు తాను రాసిన డైరీని నిప్పుల్లో కాల్చివేసింది. చివరకు పునీతులను కూడా ప్రలోభ పెట్టగలిగిన శక్తి సాతానుకు ఉంది. కాబట్టి మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలో చూడండి. అది తెలిసిన మైకెల్ గురువు ఆమెను మరలా ఇంకొక డైరీ రాయమని చెప్పాడు. అందుకే ఆమె మరలా రెండవ డైరీని వ్రాయడం ప్రారంభించింది. అయితే మొదటి దర్శనాలు రెండవసారి కలిగినటువంటి దర్శనాల మధ్య ఆమె సరైనటువంటి రీతిలో వ్యత్యాసాన్ని గమనించలేకపోవడం వల్ల ముందు వెనక్కి వెనక్కి ముందుకి వ్రాయడం జరిగింది. అందుకే ఆమె డైరీలో ప్రభు చెప్పినటువంటి ఆ అంశాలు, ఆయన ఇచ్చినటువంటి దర్శనాలు ఒక క్రమ పద్ధతిలో ఉన్నట్లుగా మనకి కనిపించదు. ఆమె ఈ డైరీ వ్రాయడం వల్ల ఆమెను యేసుక్రీస్తుని కార్యనిర్వాహకురాలు అని, ఆయన దివ్య కారుణ్యాన్ని వెల్లడి చేసే ఆయన అపోస్తులురాలని పిలుస్తూ ఉన్నాము. పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో మైకెల్ గురువు యూజిన్ కాస్పర్ హౌస్కి అనేటటువంటి చిత్రకారుణ్ణి ఆమెకు పరిచయం చేశాడు. అతడు మైకెల్ గురువు ఇంటి వద్దనే నివసిస్తూ ఉండేవాడు. అతడు క్రీస్తు ప్రభుని యొక్క దివ్య కారుణ్య చిత్రపటాన్ని చిత్రీకరించడానికి ముందుకు వచ్చాడు. నిజానికి మొదట్లో ఆమె ఈ దివ్య కారుణ్య ప్రభు పటాన్ని చిత్రీకరించడానికి చాలా అశ్రద్ధ చేసింది. నేనే ఎందుకు, వేరొకరిని ఎవరినైనా వినియోగించవచ్చని ప్రభువుకి సలహా ఇచ్చింది. నేను చిత్రకారిణి కాదు, నేను చిత్రాలను గీయలేను అని కూడా ప్రభువుకి వంకలు చెప్పింది. అందుకు అతడు, నీ స్థానంలో వేరొకరిని వినియోగించి ఈ దివ్య కారుణ్య భక్తిని ప్రచారం చేస్తాను, కానీ అనేక ఆత్మలు నశించిపోతాయి, అందుకు నీవు బాధ్యత వహిస్తావా అని చెప్పి కారుణ్య ప్రభు అడగగా ఇక చేసేది లేక ఈ చిత్రపటాన్ని రూపొందించడానికి ఆమె ముందుకు వచ్చింది. తీరా ఆమె చెప్పినటువంటి నమూనాలతో చిత్రపటం సిద్ధం చేయబడింది. ఆ చిత్రపటాన్ని చూచి ఆమె ఇది కాదు, మరలా గీయండి అంటూ అనేక రీతుల్లో అనేక సందర్భాలలో ఆ కారుణ్య ప్రభు యొక్క చిత్రపటాన్ని చిత్రీకరించడానికి ప్రయత్నం చేసింది. ఎన్నిసార్లు ఆ చిత్రపటం సిద్ధం చేయబడినా అది ఆమెకు తృప్తినివ్వలేదు. అందుకే ఆ సందర్భంలో ఆమె అనేక సార్లు ఆ చిత్రకారులను వేరే రీతిలో వేరే రీతిలో గీయమంటూ వారిని ప్రోత్సహిస్తూ ఉండగా కారుణ్య ప్రభు ఆమెకు దర్శనమిచ్చి, ఇక ఇది చాలు, ఇక్కడ చిత్రపటం ముఖ్యం కాదు, దాని వెనుక దాని ద్వారా నేను అందించే కారుణ్యమే ముఖ్యం, కాబట్టి ఇదిగో నీవు ఆ చిత్రపటాలని ప్రచారం చేయడానికి అనుమతి నువ్వు, ఇక చాలునని చెప్పి ఆమెను సరిచేశాడు. పునీత ఫౌస్తిన ఆధ్యాత్మిక జీవితం మనం చూసినప్పుడు కొట్టొచ్చినట్టు కనపడే రెండు అంశాలు ఏంటంటే, ఆమె దేవుని ఎడల కలిగి ఉన్న నమ్మకం, ఆ దివ్య కారుణ్య ప్రభు యొక్క కారుణ్యం. మనం ఈ రెండు అంశాలు ఆమె జీవితంలో చూస్తాం. ప్రభు అడిగిన చాలా విషయాలు ఆమె చేయలేదు. తన చిత్రపటాన్ని చిత్రీకరించమన్నాడు, నేను చిత్రకారిణిని కాదు అని చెప్పింది. నా భక్తిని ప్రచారం చేయమన్నాడు, నా దగ్గర అంత డబ్బు లేదు అని చెప్పింది. నా కారుణ్య మహోత్సవాన్ని ప్రచారం చేయమన్నాడు, శ్రీసభలో నాకంత ప్రాముఖ్యత లేదు, నేను నీ మహోత్సవాన్ని ప్రకటించేటంత గొప్పదాన్ని కాదు అని చెప్పింది. ఈ విధంగా తన జీవితంలో ప్రభు కోరినవి చాలా విషయాలు ఆమె చేయలేదు. కానీ అన్ని సందర్భాల్లో కూడా ప్రభు ఆమె చెప్పిన పనులు చెయ్యకపోయినా ఆమెను ఇష్టపడ్డాడు. దానికి కారణం ఏమిటి అనంటే, ఆయనకు ఆమెపై ఉన్నటువంటి ఆ గట్టి నమ్మకాన్ని బట్టి ఆ ప్రభు ఆమెను అంతగా తన యొక్క రక్షణ కార్యంలో వినియోగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక సందర్భంలో యేసు ప్రభువు పునీత ఫౌస్తినమ్మ దగ్గరకు వచ్చాడు. ఆయన ఒక ఆహారాన్ని అడుక్కునేటటువంటి వ్యక్తిగా వచ్చాడు. ఆ వ్యక్తిని ఎంతో ప్రేమతో ఆదరించి అతనికి భోజనం పెట్టింది పునీత ఫౌస్తినమ్మ. ఆ భోజనం భుజించిన తర్వాత అతడు అదృశ్యుడయ్యాడు. ఆ దెబ్బతో ఆమెకు తన దగ్గరకు వచ్చింది ప్రభువేనని అర్థమయ్యింది. ఈ రీతిగా ప్రభు అనేక సందర్భాలలో ఫౌస్తినమ్మకు దర్శనమిచ్చి ఆమెను తన యొక్క దైవభక్తి విధానం ప్రచారం చేయడంలో గొప్ప సాధనంగా వినియోగించుకున్నాడు. ఒక సందర్భంలో పునీత ఫౌస్తినమ్మ అనారోగ్యంతో ఉన్నప్పుడు, మంచాన పడి ఉన్నప్పుడు, దివ్య పూజలో పాల్గొని దివ్యసత్ప్రసాద ప్రభుని స్వీకరించడానికి వీలు కానప్పుడు ఆమె ప్రభువుని ప్రార్థించింది. స్వర్గం నుండి సెరాఫిం దేవదూత దివ్య సత్ప్రసాదాన్ని తీసుకుని వచ్చి పునీత ఫౌస్తినమ్మకు అందించింది. దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించడానికి ఎంతో ఆనందించి తన కోరిక తీరినందుకు దివ్య కారుణ్య ప్రభువుకి కృతజ్ఞతలు తెలిపి దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించింది. తన దగ్గరకు వచ్చిన ఆ దేవదూతతో నా పాప సంకీర్తనాన్ని వింటావా అని చెప్పి పునీత ఫౌస్తినమ్మ అడిగింది. అందుకు ఆ సెరాఫిం దేవదూత, లేదు లేదు, నేను పాప సంకీర్తన వినడానికి నాకు అర్హత లేదు, ఒక అభిషేకించబడిన గురువుకు మాత్రమే పాప క్షమాపణ ఇచ్చే అధికారం ఉందని ఆ దేవదూత పునీత ఫౌస్తినమ్మకు తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం.
మరియ తల్లి పునీత ఫౌస్తీనమ్మకు దర్శనమిచ్చి, ఇదిగో నేను కారుణ్యమూర్తిని లోకానికి అందించాను, ఆయన కారుణ్యాన్ని ప్రపంచానికి అందించవలసిన బాధ్యత నీదేనంటూ, నీవు గాని నా కుమారుని కారుణ్యాన్ని ప్రచారం చేయకపోతే తప్పకుండా అనేక ఆత్మలు నశించిపోతాయి. ఆ నశించిపోయే ఆత్మలకు నీవు బాధ్యురాలు అవుతావు. కాబట్టి శ్రద్ధగా నా కుమారుని కారుణ్యాన్ని ప్రచారం చేయమని మరియ తల్లి పునీత ఫౌస్తీనమ్మను కోరుకుంది. పునీత యోసేపు గారు ఫౌస్తీనమ్మకు దర్శనమిచ్చి తనను పదే పదే స్మరించుకొని ప్రార్థించమని కోరాడు. పరలోక జపం, మంగళవార్త జపం, త్రిత్వయ స్తోత్రం, అదేవిధంగా పునీత యోసేపునకు జపించు ఆ జపాన్ని అనునిత్యము తన మీద నమ్మకంతో జపించమని, అంతేకాదు దేవుని కారుణ్యాన్ని ప్రచారం చేయమని పునీత యోసేపు ఫౌస్తీనమ్మను కోరుకున్నాడు. ఈ రీతిగా తన జీవితంలో స్వయంగా దేవునితో ఎల్లలో లేని సంబంధాన్ని, దేవునితో ఎక్కడ లేని ప్రేమ బంధాన్ని కలిగి ఉండి ఆయన కారుణ్యాన్ని అర్థం చేసుకొని దాన్ని ఈ ప్రపంచానికి వెల్లడి చేయడంలో పునీత ఫౌస్తీనమ్మను ఒక అనామకురాలిని దేవుడు ఎన్నుకొని ఆమెను అంత గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దాడు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం అక్టోబర్ ఐదవ తారీఖున ఆమె కాన్వెంట్లోనే తన తుది శ్వాస విడిచింది. పోలాండ్ దేశంలోని కరేకా ప్రాంతంలో లెగ్వినికి అనే ఊరిలో తన కాన్వెంట్లో ఆమె చనిపోయింది. ఆ సభ సిస్టర్స్ను పాతిపెట్టే వారి సమాధి తోటలోనే ఆమెను వారు భూస్థాపితం చేశారు. ఆమెకు పునీత పట్టం ఇచ్చుటకు సిద్ధపరిచే సమయంలో ఆమె శరీరమును ఆ సభకు చెందిన సమాధుల తోట నుండి కాన్వెంట్ దేవాలయానికి మార్చారు. తర్వాత ఆమె దేహాన్ని నూతనంగా నిర్మించిన గొప్ప బసిలికా దేవాలయంలోనికి మార్చి అక్కడే శాశ్వతంగా ఆమె దేహాన్ని భద్రపరిచి ఉంచారు. దివ్య కారుణ్య జపమాలను ఏ విధంగా జపించాలో త్రిత్వైక దైవం ఆమెకు ప్రత్యక్షమై నేర్పించడం, అటు తరువాత యేసుక్రీస్తు స్వయంగా ఆమెకు ఈ కారుణ్య జపమాలను ఎలా జపించాలో నేర్పించి దానిని ఆమె డైరీలో పొందుపరచడం వంటి విషయాలను మనం స్పష్టంగా చూస్తున్నాం. ఈ రీతిగా ఆ పరలోకపు తండ్రి తన దివ్య కారుణ్యమైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఆ పరలోక తండ్రి యొక్క కారుణ్యము, దయ యేసుక్రీస్తువే. ఆ యేసుక్రీస్తుని ఎవరు స్వీకరిస్తారో, ఎవరు ఆ కారుణ్యమూర్తిని తమ జీవితంలోనికి స్వీకరించి ఆయన మీద గట్టి నమ్మకంతో జీవిస్తారో వాళ్ళు ఆ కారుణ్యమూర్తి యొక్క కనికరానికి పాత్రులవుతారని ఈ ప్రపంచానికి గొప్ప సందేశాన్ని పునీత ఫౌస్తిన అనే మఠకన్య ద్వారా ప్రభువు అందించాడు. ఈనాడు మనము నవదిన ప్రార్థనల్లో ఎనిమిదవ రోజులో ఉన్నాం. ఈరోజు ఉత్తరించు స్థలములో నిలిచిపోయిన ఆత్మల సమూహాన్ని అంతములేని నా కారుణ్య సాగరములో ముంచివేయుము. నా శిలువ నుండి స్రవించిన రక్తము వారి ఆరని ఆవేదనాగ్నిని చల్లార్చునుగాక. ఈ ఆత్మలన్నిటినీ నేను చాలా గొప్పగా ప్రేమించుచున్నాను. వారు వారి పాపములకై ప్రాయశ్చిత్తము చేయుచు నా న్యాయ తీర్పునకు సిద్ధపడుచున్నారు. నీవు నీ శక్తితో వారిని ఓరడింపుము. విశ్వ శ్రీసభ అనగా దేవుని సంఘము తన విలువైన నిధి నుండి వెలికి తీసి ప్రకటించు ప్రత్యేకమైన దైవానుగ్రహాలను వారిని ఈ శిక్ష నుండి విడిపించుటకై వారి తరపున నీవు సేకరించుము. వారు అనుభవించు ఆవేదన, బాధ నీకు తెలిస్తే నీవు నిత్యము వారి కోసం ఎన్నో ఆధ్యాత్మిక త్యాగక్రియలు చేస్తావు మరియు వాటిని అర్పించి వారి పాపములకు పరిహారం చేసి వారికి నా కారుణ్యం అందేలా వారు నా తీర్పు నుండి బయటపడేలా చేస్తావు అని యేసు ప్రభు పునీత ఫౌస్తినా గారితో చెప్పారు. మహాకనికరము గల యేసువా, నాకు కనికరం కావలియును అని నీవే స్వయంగా చెప్పావు. కావున నేను నీ మహాకారుణ్య నివాసమునకు ఉత్తరించు స్థలములోని ఆత్మల సమూహమును తీసుకుని వచ్చుచున్నాను. అందున నీకు అత్యంత ప్రియమైన వారిని తీసుకుని వచ్చుచున్నాను. కాని వారు నీ న్యాయమునకు అర్హులగుటకై పరిహారము చేయవలసిన వారై ఉన్నారు. నీ దివ్య హృదయము నుండి ప్రవహించిన కారుణ్యపు జీవ ఓటలైన రక్తము నీటి ద్వారా వారి ఉత్తరించు స్థలములోని ఆవేదనాగ్నిని చల్లార్చుము. తద్వారా ఆ ప్రదేశమందు కూడా నీ శక్తిమంతమైన దివ్య కారుణ్యాన్ని అందరూ ప్రేమించి పొగడి పాడుదురుగాక. శాశ్వతుడవైన తండ్రి, నీ కారుణ్య నేత్రాలను ఉత్తరించు స్థలములో ఆవేదన అనుభవించుచున్న ఆత్మల వైపు త్రిప్పుము. వారు నీ దివ్య కుమారుని మహాకనికర హృదయమునందున్నారు. మహాబాధాకరమైన నీ దివ్య కుమారుడు యేసుక్రీస్తుని శ్రమల ద్వారా నీ న్యాయ తీర్పునకు ఎదురుచూచు ఉత్తరించు స్థలములోని ఆత్మలపై నీ కారుణ్యమును కుమ్మరింపుము. వారిని నీ దివ్య కుమారుని పవిత్ర గాయాల ద్వారా మాత్రమే చూడుము, మరి ఏ విధంగానూ వారిని చూడకుందురుగాక. ఎందుకన నీ మంచితనమునకును కారుణ్యమునకును ఏ విధమైన హద్దులు లేవని నమ్ముచున్నాము. ఆమెన్.